నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు క్యారెట్ హల్వా పెట్టి గులాబ్ జామ్ చేస్తున్నాను, చూసేయండి. ముందుగా క్యారెట్లు రెండు తీసుకుని కోరుకోవాలి. కోరుకుని పొయ్యి మీద గిన్నె పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని ఈ క్యారెట్ కోరు అందులో వేసి వేయించుకోవాలండి. కొద్దిగా రెండు నిమిషాలు వేగిన తర్వాత అందులో కొంచెం పాలు పోయాలి. పాలు పోసి అవి కూడా కొద్దిగా ఎగిరిన తర్వాత పంచదార వేసుకోవాలి. పంచదార కొద్దిగా స్వీట్ తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ గులాబ్ జామ్లో పాకంలో వేస్తాం కదా మనం, అందుకని. ఇప్పుడు గులాబ్ జామ్ తీసుకుని ప్యాకెట్ పిండి ముద్ద కింద కలుపుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్ హల్వా ఉంది కదా, దీన్ని చిన్న చిన్న ఉండల కింద చుట్టు పక్కన పెట్టుకుందాం. ఉండలన్నీ చుట్టేసుకునేలాగా ఇప్పుడు ఒక పక్కన పంచదార పాకం పెడదాం గులాబ్ జాములు వేయడానికి. ఇప్పుడు ఈ గులాబ్ జామ్ పిండి ఉంటుంది కదా, దీన్ని తీసుకునండి ఇలాగా చేసుకుని ఉండలాగా మధ్యలో స్టఫ్ చేయాలండి. దాన్ని వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోవాలి. గులాబ్ జామ్ పిండి చుట్టూరు లేయర్ కింద వస్తుంది, మధ్యలోనేమో క్యారెట్ హల్వా ఉంటుంది. అన్నీ ఇలా చేసేసుకుని ఇప్పుడు నూనెలో పెట్టుకుని అందులో వేయించేసుకుందాం. మంట మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. వేయించుకుని తీసేద్దాం. ఇప్పుడు వేగిపోయినాయి. ఈ పాకంలో వేసుకోవాలి, వేడివేడిగా పాకం. ఎప్పుడు చేసే నార్మల్ గులాబ్ జామ్లా కాకుండా ఇలాగా ట్రై చేయండి, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది టేస్ట్. ఇప్పుడు బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుందాం. క్యారెట్ హల్వాతో గులాబ్ జామ్ రెడీ. ఇప్పుడు ప్రమిదలు చూడండి, ఇవి మొన్న పాత ప్రమిదలకి పెయింట్ వేసి చూపించాను కదా, మా ఫ్రెండ్ ఒక ఆవిడ వేశారంటండి పెయింట్, చాలా బాగా వేశారు, హ్యాపీగా అనిపించింది నాకైతే. వీడియో నచ్చితే లైక్ చేయండి.